ప్లీజ్ అక్క, చిన్న బిడ్డలు ఉన్నారక్క, మేము కావాలని చేయలేదు అక్క. మీ బిడ్డ ఎవరో కూడా నాకు తెలియదు అక్క, క్షమించక్క. భయపడిపోయినాం కానీ మేము ఇంకేం చేయలేకపోయినాం అక్క.
భయపడ్డారండి, భయపడ్డానని తర్వాత అయినా మీరు తర్వాత అయినా చెప్పాలి కదండి, ఇలా జరిగింది, ఇలా అయింది అని నాకు ఆ బిడ్డని అంత ప్రార్థన
మళ్ళీ నేను తెచ్చిలేను, క్షమించక్క నాకు.
తెచ్చిలేదు.
మంచి బిడ్డ, మంచి
మంచి కుటుంబం
చెప్పినారు మా చాలా మంది.
మీకు మాకు అలా అని కాదండి, మా బిడ్డని ఇలా ఇది చేశారు, చేసి కూడా చెప్పలేదే అనేది నా బాధ అండి.
మా బిడ్డల్ని క్షమించి మమ్మల్ని క్షమించండి, మా బిడ్డల కోసం అయినా క్షమించండి.
తర్వాత చెప్పినాకైనా మీరు చెప్పాలి కదా, అమ్మ మా వల్ల ఇలా తప్పు అయిపోయింది, మేము కావాలని చేయలేదు, మీ బిడ్డ ఎవరో మాకు తెలియదు కదా, మేము ఇలా చేయలేదు, మీ బిడ్డని ఇలా అనుకున్నారని మాకు తెలియదు అని మాట లేదనేది మా కడుపులో బాధ. అందులో నా బిడ్డ మీద మాకు ఇలా నిందొచ్చింది అన్నది నాకు ఇంకా బాధ. నా బిడ్డ పోయి కూడా ఇది చేసుకొని కూడా ఇంత బాధపడతా ఇలా ఉన్నామంటే ఇంకా మా పిల్లలంటే వాళ్ళని మా బిడ్డలు ఎవరు లేరు.
మాకు పెద్దోళ్ళు ఎవరు లేరమ్మా, అందరూ మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, మమ్మల్ని ఎవరు చూడట్లేదు. నాన్నగారు కూడా మేమిద్దరం ఏదో రూపాయి సంపాదించుకొని తిని పిల్లల్ని బతికించుకుంటున్నాం కానీ మేమెవరికి అన్యాయం చేసిన
ఏమొద్దు, మేము అసలు ఒకరి న్యాయం, మాకు ఒకరి బిడ్డల్ని మేము ఇది
ఇంకెక్కడ రాలేదు
వాళ్ళం కాదమ్మా.
చెయ్యాలనే ఆలోచన మాకు లేదండి. మాకు బిడ్డలు మాకు ఇలా జరిగింది మా బాబుకనే బాధే కానీ మాకు ఒకరి బిడ్డల్ని అన్యాయం చేయాలని మాకు లేదు, ఏనాడు లేదు ఆ ఆలోచన.
అవును, అది మీ బాధ ఎవరు తీర్చలేరు మా. అది ఆ గొప్ప మనసు మా మీది కూడా చాలా గొప్ప.
అది ఎందుకని ఎవరు ఎత్తుకుని నా బిడ్డ ఏం ఎత్తుకొని పోయాడు అసలు.
ఓల్డ్ ఏజ్ వాళ్ళు అయితే ఎవరు కూడా బాధ ఉండదు పాపం.
అది.
ఒక 70 60 ఏళ్ళు 70 ఏళ్ళు ఏదో అనుకుంటారు పాపం. చిన్న వయసు, మంచి పిల్లాడు.